దేశానికి సుదీర్ఘకాలం సేవలందించిన ఏకైక వ్యక్తి డాక్టర్ బాబు జగ్జీవన్ రామ్ అని ఎంఆర్పీఎస్ వ్యవస్థాపకుడు మందకృష్ణ మాదిగ అన్నారు. చిన‌రావూరులో ఆదివారం రాత్రి జరిగిన జగ్జీవన్ రామ్ విగ్రహావిష్కరణలో ఆయన పాల్గొన్నారు.
పట్టణ చినరావూరుకు చెందిన బాబు జగ్జీవన్ రామ్ యూత్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన డాక్టర్ జగ్జీవన్ రామ్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం ఆదివారం రాత్రి వేడుకగా జరిగింది. ఈ కార్యక్రమానికి ఎంఆర్పిఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా పాల్గొని విగ్రహాన్ని ఆవిష్కరించారు. ముందుగా మార్కెట్ సెంటర్ నుండి చినరావూరు వరకు భారీ ర్యాలీ నిర్వహించారు. చినరావూరులో విగ్రహ ఆవిష్కరణ అనంతరం జరిగిన బహిరంగ సభలో మందకృష్ణ మాదిగ మాట్లాడారు. 1934 నుండి 1986 వరకు 52 ఏళ్ల పాటు దేశానికి జగజ్జీవన్ రామ్ ఎన్నో సేవలు అందించారని, కేంద్రంలో సుదీర్ఘకాలం కీలక మంత్రిత్వ శాఖలను నిర్వహించారని గుర్తు చేశారు. రాజ్యాంగ నిర్మాణం, ముసాయిదా తయారీలో అన్ని సబ్ కమిటీల్లో జగజ్జీవన్ రామ్ కీలక సభ్యుడిగా ఉన్నారని, భారత రాజ్యాంగ నిర్మాణంలో ఆయన పాత్ర మరువలేనిదని చెప్పారు. జగజ్జీవన్ రామ్ చరిత్రను కొందరు వక్రీకరించారని, అసత్యాలను ప్రచారం చేశారని చెప్పారు. 10 ఏళ్ల పాటు రిజర్వేషన్లు అమల్లో ఉండాలని అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిస్తే ఆ 10 ఏళ్ల అనంతరం సాంఘిక దురాచారాలు ఉన్నంత వరకు రిజర్వేషన్లు అమలు చేయాల్సిందేనని 1980 వరకు జగజ్జీవన్ రామ్ పోరాడారని తెలిపారు. జగజ్జీవన్ రామ్కు భారత్ రత్న వచ్చేలా కృషి చేయాల్సిన అవసరం ఉందని ఆయన తెలియజేశారు. జగజ్జీవన్ రామ్ చరిత్రను ఉన్నది ఉన్నట్టు తెలిపే బాధ్యత ఎంఆర్పిఎస్పై ఉందని చెప్పారు. కార్యక్రమంలో retired DGP Kuchipudi Baburao, retired IAS Shyamal Anand, retired IRS Donepudi Madhubabu, committee సభ్యులు కూచిపూడి రాజేష్, ప్రసాద్, అనిల్ తదితరులు పాల్గొన్నారు.
డాక్టర్ బాబు జగజ్జీవన్ రామ్ ఈ దేశంలో అనేక కేంద్ర మంత్రి పదవులు అధిరోహించిన వ్యక్తి, ఈ దేశ రాజకీయాలు శాసించిన వ్యక్తి. అటువంటి వ్యక్తి మనలాంటి వాడు మన కుటుంబం లాంటి మరి మన జాతి నుంచి వెళ్ళటం చాలా సంతోషకరం. ఆయన జీవితంలో ఏదైనా ఒక బాధాకరమైన సంఘటన కానీ కార్యక్రమం ఉందంటే ఆయన ఈ దేశానికి, భారతదేశానికి ప్రధానమంత్రి కాలేకపోవటమే అనేది మనందరికీ తెలిసిన విషయమే.
అంటే సోషల్ వెల్ఫేర్ అనేది చిన్న మంత్రాలయము, ఫైనాన్స్ అనేది పెద్ద మంత్రాలయం అని చెప్పడంలా. ప్రతి మంత్రాలయానికి దాంట్లో ఉన్న ప్రాముఖ్యత దాంట్లో ఉంది. కానీ ఎస్సీ ఆఫీసర్కి సోషల్ వెల్ఫేర్ ఎందుకు ఇవ్వాలా? ఎస్సీ ఆఫీసర్ రైల్వేస్ మినిస్ట్రీ ఎందుకు ఇవ్వకూడదు? రక్షణ శాఖ ఎందుకు ఇవ్వకూడదు? అగ్రికల్చర్ శాఖ ఎందుకు ఇవ్వకూడదు? తంతి తపాలా శాఖ ఎందుకు ఇవ్వకూడదు? ఇవన్నిటినీ సమర్థవంతంగా స్వాతంత్రం వచ్చిన తర్వాత 40 ఏళ్ళుగా ఈ పదవులకి అలంకారం తీసుకొచ్చారు. మన సమాజంలో చదువుకున్న విద్యార్థులకు చేయూతనిచ్చారు. రైల్వే లాంటి మినిస్ట్రీలో ఆఫీసర్సు, సీనియర్ ఆఫీసర్స్గా, డిఆర్ఎమ్స్గా ఆయన పుష్ చేయడం అనేది ఆ రోజుల్లోనే. రైల్ భవన్ కూడా నాకు తెలిసిన ఆయన సమయంలోనే అక్కడికి వెళ్ళడం జరిగింది ఢిల్లీలో. రైల్ భవన్ అనేది ఒక ల్యాండ్ మార్క్ ఇన్ ఢిల్లీ. అదే రైల్ భవన్లో నేను కూడా వెళ్ళి కేహెచ్ మునియప్ప గారు నాకు ఒక అవకాశం ఇచ్చినప్పుడు ప్రైవేట్ సెక్రటరీగా పనిచేయడం జరిగింది. అప్పుడు బాబురావు బ్రదర్ గారిని కలవడం కూడా జరిగింది.
రాజ్యాంగం అంటే గుర్తుకొచ్చేది అంబేద్కర్ అవుతే, ఆ రాజ్యాంగాన్ని రచించడంలో, ఆ రాజ్యాంగానికి సలహా ఇవ్వడంలో, అణగారిన వర్గాల హక్కులను పొందుపరచడంలో, ముసాయిదాను మొత్తం రాజ్యాంగంలో ఆమోదించడంలో బాబు జగ్జీవన్ పాత్ర అతి కీలకమైన విషయం కూడా మనకు స్పష్టంగా రుజువుతున్న విషయం కూడా మీరు మర్చిపోదని సరే అనుకుంటున్నాను. అంటే గాంధీ పక్క అంబేద్కర్ లేడు, అంబేద్కర్ పక్క గాంధీ లేడు, గాంధీ పక్క జగ్జీవన్ రామ్ ఉన్నాడు, అంబేద్కర్ పక్క జగ్జీవన్ రామ్ ఉన్నాడు. అదే సమయంలో మనం కేవలం అంబేద్కర్ రాజ్యాంగమే రాస్తే ఇంతమంది దళితులు మా ఆయనను గౌరవించే వాళ్ళమా? రాజ్యాంగం రాసిండు అంటాం, కానీ మనమే దళిత వర్గాలమే ఎందుకు అభిమానిస్తున్నాం, ఎందుకు గౌరవిస్తున్నాం? ఆయన మనకు రిజర్వేషన్లు సాధించిన మహనీయుడు అనుకోనే కదా. మరి రిజర్వేషన్లు సాధించే కాడ, రిజర్వేషన్లు ఆమోదించే కాడ, రిజర్వేషన్లు సాధించే కాడ, రిజర్వేషన్లు ఆమోదించే కాడ ఎవరెవరు ఉన్నారు అంటే, ఇగో రిజర్వేషన్లు ఆమోదించే కాడ కూడా, రిజర్వేషన్ గురించి కొట్లాడే కాడ కూడా అంబేద్కర్ జగ్జీవన్ రామ్ ఉన్నట్టుగాని ఇక్కడ రాయబడ్డదనేసి కూడా మీరు మర్చిపోదని సార్ అనుకుంటున్నాను. అంటే రిజర్వేషన్లు సాధించే కాడ అంబేద్కర్ పక్క బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు, రాజ్యాంగం రాసే కాడ అంబేద్కర్ పక్క బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. అంటే ఇంతటి మహనీయుడి చరిత్రను వక్రీకరించడం ద్వారా బాబు జగ్జీవన్ రామ్ సేవల్ని ఎవరు గుర్తించలేకుండా పోయినరు. మాదిగ జాతి బిడ్డలుగా ఆయన సేవల్ని సమాజం ముందుకు తీసుకొచ్చే బాధ్యత మనదే కాబట్టి ఆయన చేసిన సేవలు ఏందో సమాజం ముందు పెట్టడానికి ఆధారంతో పెట్టాల్సిన అవసరం వచ్చిందనేసి మీరు మర్చిపోద్దని సైన్ కోరుతున్నాను. ఈ భూమి కూడా పేద వర్గాలందరికీ దక్కాలి. ఈ వ్యవస్థలో ఏ సమాజంలో మనం అన్యాయం జరుగుతుందో, ఏ రంగంలో మనకు అన్యాయం జరుగుతుందో, అన్యాయం జరుగుతున్న ప్రతి రంగంలో మనం న్యాయం జరగాలి. న్యాయం జరగాలంటే ఉమ్మడిగా పోరాటం చేయాలి. ఇగో మీ బిడ్డగా చెప్తున్నా, ఎస్సీ వర్గీకరణ అమలు జరిగిన కాలంలో ఈ దేశంలో ఎక్కలేని ఒక ఫలితం సాధించాము. ఎస్సీ ఎస్టీ ఉద్యోగస్తులకు ప్రమోషన్ల రిజర్వేషన్లు తెలుగు నేల మీదనే సాధించాము 2002లో. ఇప్పటికి అమలు జరుగుతున్నాయి. అది అమలు జరుగుతున్న కాలంలో దాన్ని సాధించాము చంద్రబాబు ప్రభుత్వంలో. రాజశేఖర్ గారి కాలం వచ్చేటప్పటికి అప్పటికి వర్గీకరణ అమలు జరుగుతున్న కాలం, అప్పటికి వర్గీకరణ అమలు జరుగుతున్న కాలం, గుండె జబ్బుతో బాధపడుతున్న పేద పిల్లలకు, పేదలందరికీ ఉచితంగా కార్పొరేట్ ఆసుపత్రుల్లో వైద్యం దక్కాలని పోరాటం చేస్తే ఈ దేశంలో ఎక్కలేని విధంగా ఆరోగ్యశ్రీ పథకం వచ్చిన సమయం ఆనాటి కాలమే. అంటే వర్గీకరణ అమలు చేయించుకుంటే ఉమ్మడి పోరాటాలు చేస్తాము, సాధిస్తాము అనడానికి సాక్ష్యం రెండు. ఆ తర్వాత వికలాంగుల పోరాటం చేసి భారతదేశంలో ఎక్కలేని విధంగా పెన్షన్లు 6,000 దాకా తీసుకొచ్చిన చరిత్ర ఎంఆర్పిఎస్ మనకున్నది, అది అందరి కోసం చేసింది.
విడోస్ పెన్షన్, వృద్ధ వితంతుల పెన్షన్ దాన్ని సాధించడం 4000 దాకా వచ్చేసింది. తెల్ల రేషన్ కార్డు బియ్యం కోట గురించి మాట్లాడితే పేదలకు రేషన్ బియ్యం కోట పెరిగింది. అంటే సమాజంలో అన్ని వర్గాల పేదల కోసం ఎంఆర్పిఎస్ పాటుపడ్డ చరిత్ర కనిపిస్తుంది. నేను నా సోదర మాల వర్గానికి విజ్ఞప్తి చేస్తున్నా, మనం కలిసి పోరాటం చేద్దాం. ఈ వర్గీకరణ అంశానికి పులి స్టాప్ పెట్టాను. ఇంకా అడ్డుకుంటామంటే సాధించుకోవడానికి, అమలు చేసుకోవడానికి మనం కొట్లాడాల్సి వస్తాను. అడ్డుకోము, కలిసి ఇక ముందుకెళ్దామంటే అందరూ కలిసి ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మీ అన్నగా నా మాల సామాజిక వర్గ పెద్దలందరూ విజ్ఞప్తి చేస్తున్నాను, జరిగింది ఏదో జరిగింది, 3 దశాబ్దాలు మేము ఎవరి అవకాశాలు కొల్లగొట్టాలని కాదు, నిన్నటి వరకు రాని అవకాశాలు సాధించుకోవాలని మాత్రమే. దీన్ని అర్థం చేసుకొని ముందుకు రావాలని చెప్పి భవిష్యత్తు రోజుల్లో ఈ దేశంలో దళిత గిరిజన పేద వర్గాలకు ఏం సాధించాలో ఆ సాధించే పోరాటం కలిసికట్టుగా చేద్దామని చెప్పి అంబేద్కర్ లేని కాలం.